Hi friends, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. Telugu రాష్ట్రాల్లో సంచలనం రేపిన కేసు వివేకానందరెడ్డి హత్య కేసు. అయితే ఆ మధ్య చాలా వార్తలు హల్చల్ చేశాయి. సొంత ఫ్యామిలీ మెంబర్సే ఆయన చంపేశారని చెప్పి వార్తలు రావడం, అలాగే వివేకా గారి డాటర్ ఎవరైతే ఉన్నారో సునీత గారు, ఆవిడ అవినాష్ రెడ్డి మీద ఆరోపణలు చేయడం, ఆ తర్వాత అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేద్దామని చెప్పి సిబిఐ వాళ్ళు హాస్పిటల్ దాకా వెళ్ళడం, అక్కడ కొన్ని సినీ ఫక్కీలో కొన్ని నాటకాలు జరగడం, ఆ తర్వాత అవినాష్ రెడ్డి గారిని అరెస్ట్ చేయకుండా సిబిఐ వాళ్ళు వెనక్కి రావడం, ఆ తర్వాత మళ్ళీ ఆయన ముందస్తు బెయిల్ తెచ్చుకోవడం కోర్టు నుంచి, ఇవన్నీ జరిగినాయి. అవినాష్ రెడ్డి గారి అరెస్టు వాయిదా పడింది. అయితే అప్పట్లో వివేకా గారిని చంపిన నిందితులతో అవినాష్ రెడ్డి మాట్లాడాడని కూడా కొన్ని ఆధారాలు బయటకు. అలాగే అవినాష్ రెడ్డి ఏ పార్టీలో అయితే కొనసాగుతున్నారో ఆ పార్టీ నేత Jagan Mohan Reddy గారు అవినాష్ రెడ్డిని ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు, ఎందుకు వెనకేసుకొని తిరుగుతున్నారు, హత్య కేసు ఉంది కదా ఆయన మీద అని చెప్పి అప్పట్లో కొంత గందరగోళం అయితే నడిచింది. కానీ Jagan Mohan Reddy గారు అవినాష్ రెడ్డి గారిని సపోర్ట్ చేశారు. చిన్నపిల్లవాడు రాజకీయాల్లోకి వచ్చాడని రాజకీయ భవిష్యత్తు తొక్కేయాలని ట్రై చేస్తున్నారు, ఎందుకు అవినాష్ రెడ్డి మీద పగబట్టారు, వివేక హత్య కేసుకి అవినాష్ రెడ్డికి ఏం సంబంధం అని చెప్పి అట్లా మాట్లాడారు. అయితే వివేక హత్య కేసు మొదట్లో గుండెపోటు అన్నారు, ఆ తర్వాత అది కాస్త ముదిరి గొడ్డలిపోటు అన్నారు, తర్వాత అది హత్య అని తేల్చారు. కానీ పలానా వ్యక్తులు అని చెప్పడానికి ఆధారాలు లేవు. సునీత గారు కోర్టుల చుట్టూ తిరిగారులే కానీ అదంతా నిర్వీర్యమైంది. ప్రెస్ మీట్లు పెట్టడం, కోర్టుల చుట్టూ తిరగడం వృధా ప్రయాస అయిపోయింది. కానీ ఈ అవినాష్ రెడ్డి గారిని హాస్పిటల్ దగ్గర అరెస్టు చేసినట్టయితే ఈ కేసు మరో మలుపు తిరిగేది. కానీ ఆయన అరెస్ట్ని అక్కడ హాస్పిటల్ దగ్గర ఉన్నటువంటి 300-400 మంది వైసీపీ కార్యకర్తలు ఉండడం, ఆయన అరెస్ట్ను అడ్డుకోవడం జరిగింది. ఆ తర్వాత ఈ కేసులో ఆయన మళ్ళీ అరెస్ట్ చేసే అవకాశం లేదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా అటువైపుగా అడుగులు పడే ప్రయత్నం అయితే లేదు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ప్రత్యేకించి వివేకా గారి హత్య కేసు మీద దృష్టి పెట్టిద్దని నేనైతే అనుకోవట్లేదు. ఎందుకంటే వాళ్ళకి సంబంధం లేదు. ఒకానొక సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, ఆ వివేకా హత్య కేసు నా మీద తోయాలని చెప్పి నా చేతిలో గొడ్డలు పెట్టారు, అయినా నేను ఆ రోజు మేలుకోలేకపోయాను, వాళ్లే హత్య చేసి వాళ్లే నా మీద దోసే ప్రయత్నం చేశారు అన్నారు. మరి అసలు సిబిఐ ఈ రోజు ఏం తేల్చిందంటే వివేకా హత్య కేసు దర్యాప్తు ముగిసిందంట. అంటే ఈ కేసులో ఇన్వాల్వ్ అయి ఉన్న వ్యక్తులందరినీ విచారణ జరపడం, తగిన ఆధారాలు తీసుకోవడం అయిపోయిందండి, ఇంకా మేము విచారించాల్సింది ఏమీ లేదు, మళ్ళీ మీరు ఏదైనా ఆర్డర్స్ ఇస్తే మేము దర్యాప్తు చేస్తామని చెప్పి supreme court కి సిబిఐ తెలియజేసింది. అయితే ఈ కేసు చూస్తున్నటువంటి జస్టిస్ ఎవరైతే ఉన్నారో ఆయన అందుబాటులో లేకపోవడం వల్ల తదుపరి విచారణకి వెళ్ళే అవకాశం ఉంది. మరి వివేక హత్య కేసు కొత్త మలుపులు తిరుగుతుందా లేదా ఇంతటితోనే ఆగుతుందో వెయిట్ చేసి చూద్దాం. మరి వివేకానందరెడ్డి హత్య కేసు మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.